నిరత అన్నదానము, సేవ, ప్రేమ, జీర్ణాలయోద్ధరణలను అంకుటిత తపస్సుగా తాను ఆచరిస్తూ మనందరినీ ఆ మార్గంలో పయనింపజేస్తూ ధర్మ రక్షణకై అవతరించి వ్యక్తిగత కష్ట నష్టాలకు అతీతమైన జీవనయాత్ర సాగించి కుల, మత, జాతి భేదం లేకుండా ఆర్తితో తమ వద్దకు వచ్చిన వారిని అర్హతను బట్టి అనుగ్రహించి తన లీలలను ప్రకటిస్తూ చిత్రమైన పాత్ర పోషణ గావించి దుర్మార్గులను సన్మార్గులుగా, అవిటి వారిని సమర్థవంతంగా తీర్చిదిద్ది అవధూతగా వెలసిన వాడు శ్రీ సమర్థ సద్గురు కాశీనాయన. కాశీనాయన దూరం దగ్గర, దగ్గర దూరం అని బోధిస్తూ చెప్పి రమ్మన్నారు. మాకేల చెప్పిపోతున్నాము మాకేల అని సంచరిస్తూ ఆర్తితో నాయనా నీవే దిక్కు అని అనుకోగానే తలుపులోనే నేను ఉంటాను అని అభయమిచ్చిన అవధూత కాశీనాయన. ఎక్కడా తాను గొప్పవాడినని గాని మహత్తు గలవాడినని గాని ప్రవర్తించలేదు. ఒకతను తన భార్యకు బాగోలేదు, ఏదైనా చెయ్యమని అడిగితే, నేను నీలాంటి మనిషినే, నేను వైద్యుడను కాను, ఆరోగ్యం కొరకైతే దేవుడి దగ్గరకు వెళ్ళమని చెప్పారు. నాయనగారికి అంకితమై కుటుంబమంతా కాశీనాయన సేవలోనే గడిపిన ఒక భక్తుని భార్య అనారోగ్యంగా ఉన్న సమయంలో వారి ఇంటిలో దాదాపు ఇరవై ఐదు రోజులుండి ఆమె ఆరోగ్యం కుదుట పడగానే వారికి కారణం చెప్పి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్ళారు. కాశీనాయన గారు విద్యాభ్యాసము తర్వాత కాశీలో మూడు సంవత్సరములు ఉండినారు. రెండు పర్యాయములు కాశీకి వెళ్ళారు. మహాత్ములు తమలో ఉన్న నిగూఢమైన శక్తిని బయటకు ప్రదర్శించడానికి మరియు తీర్థయాత్రలలో ఎలా ప్రవర్తించాలో లోకానికి విదితం చేయడానికి తీర్థయాత్రలు చేస్తారు. కాశీనాయన స్వయంగా అన్ని యాత్రలను విధి విధానంగా చేస్తూ తమతో పాటు క్షేత్రాలను దర్శించే వారికి ఏ భావంతో క్షేత్రాలకు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఏమి తీసుకొని వెళ్ళాలి, ఎట్లా ప్రవర్తించాలి, తిరిగి వచ్చేటప్పుడు ఎలాంటి భావన కలిగి ఉండాలి అనేవి ప్రత్యక్షంగా ఆచరిస్తూ అనుభవపూర్వకంగా తెలియపరిచినారు. అవతార పురుషులు ఉద్భవిస్తే వాళ్ళ కార్యక్రమాలు నిర్దిష్టంగా ఒకానొక ప్రయోజనానికి ఉద్దేశింపబడి ఉంటాయి. తదనుగుణంగా వారి జీవన విధానము ఉంటుంది. కానీ సద్గురువుల జన్మ ఎల్లలూ లేని అపార కరుణతో లోకాన్నంతా ఉద్ధరించగలదు. అవతార పురుషుల జీవన విధానం సుఖ దుఃఖాల సమ్మిళితంగా ఉంటుంది. కానీ మహాత్ములు, జ్ఞానులు అన్ని రకాల ద్వంద్వాలకు అతీతులు అని అవతార తత్వాన్ని, జ్ఞాని తత్వాన్ని కంచి పరమాచార్యులు వివరించారు. అట్టి కోవలోని వారే కాశీనాయన గారు కూడా. కాశీనాయన గారు నెల్లూరు జిల్లా బెడుసుపల్లి గ్రామమునందు పోకనాటి రెడ్ల వంశములో మున్నెల్లి సుబ్బారెడ్డి, కాశమ్మ దంపతులకు జన్మించారు.
వారి ఇలవేల్పు శ్రీ కాశీ విశ్వేశ్వరుని ఉపవాస దీక్షతో ప్రార్థనలు సలుపగా ఒకనాటి రాత్రి స్వామి పతివ్రతమా తల్లి అయిన శ్రీమతి కాశమ్మ గారికి స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా, నీవు సంతానం లేదని చింతపడవద్దు. ఇరువురు సంతానము ముందు ఆడబిడ్డ తరువాత కుమారుడు జన్మిస్తారు అని అభయమిచ్చి అంతర్ధానమైనారు. అందు కుమారుడు సర్వసంగ పరిత్యాగి అయి బ్రహ్మానుభూతుడైన పుణ్యపురుషుడు. అతని వలన మీరు కీర్తివంతులవుదరని చెప్పెను. కొలది రోజులలోనే కాశమ్మ గర్భము ధరించెను. ఒక ఆడబిడ్డను ప్రసవించెను. ఆమెకు కాశమ్మ అని నామకరణం చేసిరి. మరికొంతకాలం తరువాత తల్లి కాశమ్మ మరలా గర్భము ధరించి పుష్యమాసం అమావాస్య జనవరి పదిహేను తారీఖు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం రోజున అర్ధరాత్రి యందు బాలభాస్కరుని వలె కాంతి కలిగి ఆజానుబాహుడు అరవింద లోచనుడైనట్టి కుమారిని ప్రసవించెను. అతనికి కాశిరెడ్డి అని నామకరణం చేసిరి. కాశీనాయనకు నాలుగు సంవత్సరములు ప్రాయమప్పుడు తండ్రి సుబ్బారెడ్డి అకాల మృత్యువాత పడెను. బెడుసుపల్లిలో ఆదరించువారు ఎవరూ లేనందున కాశమ్మ పుట్టెడు దుఃఖముతో తన తల్లిగారి ఊరైన కొత్తపల్లికి పిల్లలను తీసుకొని వెళ్ళెను. కొద్ది దినములకు తల్లి కాశమ్మ కూడా మరణించెను. పిల్లల పోషణ అవ్వాతాతలు తీసుకొని అతి గారాబంగా పెంచుచుండిరి. అవ్వనే అమ్మ అని సంబోధిస్తూ ఉండేవారు కాశీనాయన. అక్షరాభ్యాసం చేయు ప్రాయం రాగానే అవ్వ బాలమ్మ కాశీనాయనను సకల శాస్త్ర పారంగతుడైన శ్రీ వేమూరి రామయ్య గారి వద్దకు పంపెను. అప్పటి నుండి గురుభక్తి కలిగి వేకువజామునే లేచి భగవంతుణ్ణి ప్రార్థించి గురువుల వద్దకు వెళ్ళి శ్రద్ధాసక్తులతో గురువుల వద్ద కూర్చొని వెలి బూడిదలో అక్షరములు దిద్దుతూ అతి త్వరలోనే బాల్య విద్యాభ్యాసమును పూర్తి చేసి సంస్కృత భాషలోని అమరకోశము, మూడు కాండలు, నరసింహ శతకములోని పద్యాలు చక్కగా గురుముఖతః కంఠస్థం చేసి భారత, రామాయణ, భాగవతములను అవగాహన చేసుకొనిరి. రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసేవారు. తను చదువుకుంటూ పిల్లలకు చదువు నేర్పించేవారు. కాశీనాయన గారికి సుమారు ఇరవై సంవత్సరములు వయస్సు రాగానే అవ్వ కాశీనాయన వివాహం చేయదలిచి, నాయన నీవు వివాహం చేసుకోవాలి అని చెప్పినది. కానీ కాశీనాయన గారు మౌనంగా విని ఊరుకున్నారు. ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చి నాయనగారి ముఖ కవలికలను చూసి భవిష్యత్తులో గొప్పవాడవుతాడని చెప్పి వెళ్ళిపోయినాడు.
ఒకరోజు బావిలోకి దూకి అరగంట సమయం గడిచినప్పటికీ బయటకు రాకపోవుటచే ఒడ్డున ఉన్న రైతు హృదయంలో భయాందోళనలు చెలరేగి తడుబడు కాళ్లతో గ్రామస్తులకు వెళ్లి వివరించెను. గ్రామస్తులు గజ ఈతగాళ్లతో, వెదురు గడలతో, నిచ్చెనలతో వచ్చి బావినంతా గాలించినను కాశీనాయన గారి జాడ కనిపించలేదు. అందరూ చింతాక్రాంతులై బావి ఒడ్డున కూర్చుండిరి. ఇంతలో కాశీనాయన నీటి ఉపరితలంపై పద్మాసనంలో ప్రకాశవంతమైన వెలుగులో కనిపించెను. జనంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిసి ఊరి వారంతా సంబరపడిపోయారు. నాయనగారు సామాన్యుడు కాడని, మహా మహిమాన్వితుడని, సాధువు చెప్పిన మాటలు నిజమని గ్రామస్తులందరూ గ్రహించినారు. అట్టి కాశీనాయన కూడా లోకాచారాన్ని అనుసరించి సద్గురువును వెతుకుతూ ప్రకాశం జిల్లా వెలిగండ్ల గ్రామానికి చేరి శ్రీ అతిరాచ గురువయ్య స్వామి గారి వద్ద శిష్యునిగా చేరిరి. శ్రీ అతిరాచ గురువయ్య స్వామి గారు మహిమలను చూపుచూ ఆశీస్సులను ఇచ్చుచూ శిష్యులకు జ్ఞానబోధ చేయుచుండిరి. గురువుగారి వద్ద శాస్త్రధర్మాన్ని, లోకాచారాన్ని పాటించి పరిపూర్ణ స్థితికి చేరుకున్నారు. తమ గురువు గారైన శ్రీ అతిరాచ గురువయ్య స్వామి వారిచే ప్రేరేపితుడై గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి గురువాజ్ఞ తీసుకొని నాయనగారు తపోయాత్రకు బయలుదేరినారు. కాశీలో మూడు సంవత్సరములు ఉండినారు. కాశీయాత్ర సందర్భంగా దారిలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రములను దర్శించుకున్నారు. నాయనగారు మైసూరు, చిక్మంగళూరు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మద్రాస్, బళ్ళారి ఇంకా చాలా చోట్ల తిరిగినారు. కాశీనాయన గారు ప్రత్యక్ష దైవ స్వరూపముగా బిడ్డల గడప గడపను సంచరించుచు శిథిలమైన దేవాలయ కట్టడములను జీర్ణోద్ధరణ గావించి ఆ క్షేత్రములలో మంచినీటి బోరులను, బావులను త్రవ్వించి వాటి ఆధారంగా అన్నదాన ఆశ్రమాలను నెలకొల్పినారు. కడప జిల్లాలో గరుడాద్రి ఆశ్రమం, పోరుమామిళ్ల దగ్గర లింగమయ్య కొండ మీద లింగమయ్య కొండ ఆశ్రమం, కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలో యోగానందాశ్రమము, కోటగొట్లనందు గని క్షేత్రంలో గని ఆశ్రమము, గంగన్నపల్లి మెట్ట ఆశ్రమము, గిద్దలూరు తాలూకా పులువల చెరువు గ్రామంలో కాలువబుగ్గ ఆశ్రమము, సీతారామపురం ఆశ్రమము, నెల్లూరు జిల్లాలో సీతారామపురం మండలంలో గటిక సిద్ధేశ్వర ఆశ్రమము, ఉదయగిరిలో లింగాల దోనలో అన్నదాన క్షేత్రములను నెలకొల్పినారు. నేటికి నిరంతరాయముగా అన్నదాన కార్యక్రమాల నిర్వహణ జరగడం కోసం పోషకులను నియమించినారు.
ఈ ఆశ్రమాలలో గోమాత ప్రాశస్త్యం తెలుపుతూ హైందవ సనాతన ధర్మానుసారం గో సంరక్షణను చక్కగా నిర్వర్తించి గోమాత మహాత్మ్యమును వివరిస్తున్నారు. చివరగా కడప జిల్లాలో నల్లమల అడవులకు చివరి గ్రామమైన కాశీనాయన మండలం వరికుంట్ల గ్రామం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఒకప్పటి కీకారణ్యంగా చుట్టూ కొండలు, ఎత్తైన మామిడి, రావి, జువ్వి, మేడి, ఊడుగ చెట్ల మధ్య శలయలతో ఎంతో రమణీయంగా ఉన్న శ్రీ జ్యోతి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరవ తేదీన జ్యోతి క్షేత్రంలో జ్యోతిర్మయులుగా కాలం చెందినారు. కాలక్రమంలో అనంతపురం, కర్నూలు, కడప, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో అనేక చోట్ల కాశీనాయన పేరు మీద నిరంతరం అన్నదానం గావించే క్షేత్రాలు వెలిసినాయి. దేవాలయాలకు వచ్చిన భక్తజనాలు ఆకలితో బాధపడకూడదని అన్నక్షేత్రాలను స్థాపించి హిందూ ధర్మంలో ఇమిడియున్న సేవ, త్యాగం, దానము అనే గుణాలను అందరికీ అలవాటు చేస్తూ మన నేటి సమాజానికి మన హిందూ ధర్మం యొక్క గొప్పతనమును తెలియజేసిరి. ఇతర దేశాల వారికి కూడా ఒక ఆదర్శంగా ఈ దేశంలో ఉన్న గొప్ప సాంప్రదాయాన్ని నేటికి అందిస్తున్నారు. కాశీనాయన గారి లాంటి అవధూతలు మన దేశంలో కొన్ని వేల మంది ఇంకనూ ఉన్నారు. వీరు మన దేశం యొక్క ఆత్మ అయిన ఆధ్యాత్మికత, యోగా ద్వారా సాధారణ వ్యక్తి కూడా మహిమాన్వితుడు కాగలడని నిరూపిస్తూ మన హైందవ ధర్మాన్ని కాపాడుతూ రాబోయే తరాలకు ఈ దేశ ధర్మాన్ని, సంప్రదాయాలను అందిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.